క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాలు ప్రతి third Saturday afternoon 1 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు జరగనున్నాయి. ఒకవేళ థర్డ్ సాటర్డే హాలిడే ఉన్నట్లయితే fourth Saturday cluster complex meeting కొనసాగనున్నది. మొదటి సెషను 1 PM నుంచి 1:30 PM వరకు కొనసాగనున్నది. ఇందులో మొదటి 5 నిమిషాలు సిఎస్సి లేదా ఎస్సీఈఆర్టీ నుంచి క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాల గురించి సందేశము ఇవ్వనున్నారు. ఆ తర్వాత క్లస్టర్ హెడ్ మాస్టర్స్ గారు ఈ క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాలకు ఐడెంటిఫై చేసినటువంటి ఇద్దరు సీనియర్ సెకండరీ గ్రేడ్ టీచర్స్ను, ముఖ్యంగా ఒకరు first and second class handle చేసేటువంటి ఎస్జిటి టీచరు, మరొకరు థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు హ్యాండిల్ చేసేటువంటి ఎస్జిటి టీచర్స్ను ఆర్పీలుగా ఐడెంటిఫై చేయనున్నారు. ఈ ఆర్పీలను క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశంలో ఇంట్రడ్యూస్ చేయనున్నారు. ఆ తర్వాత ప్రీవియస్ కాంప్లెక్స్కు సంబంధించి ఎలా నిర్వహించారు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయనున్నారు. జీవో 117 రద్దు కానున్న నేపథ్యంలో ఆల్టర్నేట్గా ఏర్పాటు చేయబోతున్న మోడల్ ప్రైమరీ స్కూల్స్ గురించి, బేసిక్ ప్రైమరీ స్కూల్స్ గురించి, రోల్ పర్టికులర్స్ గురించి బ్రీఫ్గా డిస్కస్ చేయనున్నారు. ఆ తర్వాత రీఆర్గనైజేషన్లో భాగంగా కొత్త క్లస్టర్ కాంప్లెక్స్ల ఏర్పాటు, వాటికి సంబంధించి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయనున్నారు. ఆ తర్వాత చివరి 5 నిమిషాలు ఎన్రోల్మెంట్ డ్రైవ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడనున్నారు. ఇక సెషన్ 2కు సంబంధించి 1:30 నుంచి 2:15 వరకు 45 మినిట్స్ ఉంటుంది. ఫస్ట్ సెషను మరియు సెకండ్ సెషను ఈ రెండూను ప్రైమరీ స్కూల్ టీచర్సు అలాగే స్కూల్ అసిస్టెంట్సు కంబైన్డ్గా సెషన్స్ నిర్వహించనున్నారు. ఆ తర్వాత థర్డ్ సెషన్ నుంచి మాత్రమే సపరేటుగా ఈ క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాలు నిర్వహించనున్నారు. ఈ సెషన్ 2 నందు సిలబస్ ఈ నెల వరకు ఎంత కంప్లీట్ అయిందో డిస్కస్ చేయనున్నారు. ఆ తర్వాత స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది డిస్కస్ చేయనున్నారు.
ఎఫ్ఎల్ఎన్ను బేస్ చేసుకొని సి మరియు డి గ్రేడ్స్ను, ఈ గ్రేడ్ స్టూడెంట్స్ను అడాప్ట్ చేసుకున్నటువంటి టీచర్స్ను వాటి గురించి డిస్కస్ చేయనున్నారు. ఆ తర్వాత ఇంగ్లీష్ రీడింగ్ సంబంధించి reads and narrates, retells the stories from children's text book class 2 గురించి డిస్కస్ చేయనున్నారు. తర్వాత improving language acquisition skills guided writing lesson 4th class Telugu దీనికి సంబంధించి డిస్కస్ చేయనున్నారు. ఇక సెషన్ 3 2:15 PM నుంచి 3 PM వరకు 45 మినిట్స్ కొనసాగనున్నది. ఈసారి డెమో క్లాస్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సీనియర్ రిసోర్స్ పర్సన్స్ అనేటువంటి ఎస్జిటీలు ఈ డెమో క్లాస్ను ముఖ్యంగా misconception among students on basic English grammar, pronouns she, her, he, his గురించి మరింత డీటెయిల్గా డెమో క్లాసు ఇవ్వనున్నారు. ఇక దీనికి సంబంధించి సెకండ్ ఇంగ్లీష్ మిస్కాన్సెప్షన్ పోస్టర్ సంబంధించి డిస్కస్ చేయనున్నారు. ఇది 2:15 PM నుంచి 3 PM వరకు కొనసాగనున్నది. అలాగే ఎవరైతే ఫస్ట్ మరియు సెకండ్ క్లాసులు హ్యాండ్లింగ్ చేస్తున్నారో వారికి సెకండ్ క్లాస్ నుంచి కూడా మిస్కాన్సెప్షన్ పోస్టర్ను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. ఇక ఫోర్త్ క్లాస్కు సంబంధించి maths misconception poster demo class ఇవ్వనున్నారు. ఎవరైతే third, fourth, fifth classes deal చేస్తున్నారో వారు ఈ క్లాస్ను హ్యాండిల్ చేస్తూ డిస్కస్ చేయనున్నారు. అలా కాకుండా ప్రైమరీ స్కూల్స్లో ఒకరే టీచరే ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు హ్యాండిల్ చేస్తూ ఉన్నట్లయితే వారు first and second class teachers deal చేసేటువంటి మిస్కాన్సెప్షన్ పోస్టర్స్ ఇంగ్లీష్కు సంబంధించి ఆ క్లాస్లో కూర్చొని దానికి సంబంధించి డిస్కషన్లో పార్టిసిపేట్ కావాల్సిందిగా ఇక్కడ కోరి ఉన్నారు. ఇక 3 నుంచి 3:15 PM 15 minutes tea break ఉంటుంది. దీనికి సంబంధించి అరేంజ్మెంట్స్ కాంప్లెక్స్ హెచ్ఎం గారు చేయవలసిందిగా కోరి ఉన్నారు. ఇక సెషన్ 4 45 మినిట్స్ ఉంటుంది. ఇది 3:15 PM నుంచి 4 PM వరకు 45 మినిట్స్ కొనసాగనున్నది. ఇందులో లెర్నింగ్ అవుట్కమ్స్ పైన ముఖ్యంగా ఫిబ్రవరి సిలబస్ను బేస్ చేసుకొని వచ్చినటువంటి టీచర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ అవుతూ డిస్కస్ చేయవలసి ఉంటుంది. ఇది 3:15 PM నుంచి 3:25 PM వరకు. ఇక ఆ తర్వాత నెక్స్ట్ మంత్కు సంబంధించి ఏ సిలబస్ను కవర్ చేయాలనుకున్నారు, దానికి సంబంధించి టార్గెట్స్ ఏంటి, ఆ క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్కి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ను ప్రిపేర్ చేయవలసి ఉంటుంది. ఇది 3:25 PM నుంచి 3:40 PMలోగా కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఇక strategies to teach difficult concepts in an easy way. A concept అయితే డిఫికల్టీగా ఉన్నాయో ఈజీ వేలో ఏ విధంగా ఆ కాన్సెప్ట్ను డీల్ చేయొచ్చో అక్కడ ఉన్నటువంటి రిసోర్స్ పర్సన్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలని ఇందులో కోరి ఉన్నారు. అది 3:40 PM నుంచి 4 PM లోగా. ఈ డిఫికల్ట్ కాన్సెప్ట్ టాపిక్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. Counting of numbers for the teachers handling 1 and 2 classes. 1, 2 తరగతులు బోధించే ఉపాధ్యాయులకు సంబంధించిన difficult concept counting of numbers దీని మీదుగా డిస్కస్ చేయవలసి ఉంటుంది. అలాగే third, fourth, fifth classes handling చేసేటువంటి టీచర్సు మ్యాథ్స్ సంబంధించి ఈ టాపిక్ను ఈజీ వేలో ఏ విధంగా టీచ్ చేయొచ్చో డిస్కస్ చేయవలసి ఉంటుంది. సింగిల్ టీచర్గా ఉండి ఫస్ట్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు అన్ని క్లాసెస్ డీల్ చేసేటువంటి టీచరు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కు సంబంధించి డిఫికల్ట్ టాపిక్ను డీల్ చేసే సెషన్లో కూర్చోవలసిందిగా ఇక్కడ కోరి ఉన్నారు. ఇక సెషన్ 5 30 మినిట్స్ ఉంటుంది, 4 to 4:30 PM. ఇక బెస్ట్ ప్రాక్టీసెస్కు సంబంధించి పార్టిసిపెంట్స్ అందరూ కూడా డిస్కస్ చేయవలసి ఉంటుంది. బెస్ట్ ప్రాక్టీసెస్ ముఖ్యంగా school infrastructure, community mobilisation, aspirational methodologies సంబంధించి ఈ టాపిక్స్ పైన, అనగా ఎవరైతే ఏ స్కూల్లో ఇన్నోవేటివ్గా ది బెస్ట్గా ఉండేటువంటి ప్రాక్టీసెస్, ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించి చైల్డ్ సేఫ్టీ గురించి ఎటువంటి ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్నారో ఇక్కడ డిస్కస్ చేయవచ్చు. ఇక కమ్యూనిటీ మొబిలైజేషన్లో భాగంగా కమ్యూనిటీని ఎంతవరకు మనము ఇన్వాల్వ్ చేశాము, స్కూల్ డెవలప్మెంట్లో కావచ్చు, స్కూల్కు సంబంధించినటువంటి వివిధ ప్రోగ్రామ్స్లో కావచ్చు, ఆస్పిరేషనల్ మెథడాలజీస్, ముఖ్యంగా మనం యూజ్ చేసేటువంటి టెక్నాలజీ పరంగా ఏవైనా ది బెస్ట్గా ఉపయోగించేటువంటివి మన స్కూల్స్లో మీరేమైనా ఇంప్లిమెంట్ చేస్తున్నారా తదితర అంశాలపైన ఈ బెస్ట్ ప్రాక్టీసెస్ డిస్కషన్లో భాగంగా ఇన్వాల్వ్ అయ్యి వాటి మీద డిస్కస్ చేయవచ్చు. ఇది 4:15 PM నుంచి 4:20 PM వరకు. వీటికి సంబంధించి ఎస్సీఈఆర్టీ వాళ్ళు వీడియోస్ రిలీజ్ చేయబోతున్నారు. ఆ వీడియోస్ను కూడా మనం ఐఎఫ్పి ప్యానల్ నందు ఉంచి వాటికి సంబంధించిన డిస్కషన్స్ కొనసాగించవచ్చు. ఇక సెషన్ 6 4:30 PM నుంచి 5 PM వరకు 30 మినిట్స్ ఉంటుంది. ఇది ఇంటరాక్టివ్ సెషన్ మరియు క్లోజింగ్ రిమార్క్స్ బై ఎస్సీఈఆర్టీ వారు. మీరు 4:30 నుంచి 4:50 PM వరకు ఉంటుంది. ఎస్సీఈఆర్టీ నుంచి ఈ సెషన్కు సంబంధించి డిస్కషన్ చేయవచ్చు. ఆ తర్వాత పోస్ట్ ట్రైనింగ్ ఎవాల్యుయేషన్కి సంబంధించి 5 multiple choice questions Google sheet రూపంలో ఇవ్వవచ్చు. దీన్ని ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇది 4:50 నుంచి 5 PM వరకు. సో ఈ విధంగా ప్రైమరీ టీచర్స్కు సంబంధించి క్లస్టర్ కాంప్లెక్స్ సమావేశాలు నిర్వహించున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అజెండా మరియు వీటికి సంబంధించిన వీడియోస్ కూడా ఎస్సీఈఆర్టీ వారు రిలీజ్ చేయబోతున్నారు. వీటిని అన్ని యూజ్ చేసుకొని ఆ కాంప్లెక్స్ను నిర్వహించవలసిందిగా కోరి ఉన్నారు.